నా బిడ్డలకు కొన్ని మార్గాలు ఏమైనా కొలతత్త మంచితనంగా ఉంటే అదే పార్టీలో అనుకూలంగా చేసుకోవాలి. మూడోది సైలెంట్గా ఉంటావా, నాకేది వద్దంటే సైలెంట్గా ఉన్నాం. అందరం మేము కూడా సైలెంట్గా ఉంటాం.
సైలెంట్ గా ఎట్లుంటావునా?
అది నీ నీ చెప్తాను, సైలెంట్గా ఉండమంట నీ ఆలోచనలు ఆయన చెప్తాడు సైలెంట్గా ఉండమని ఆయన ఆలోచనలు ఆలోచన చేసుకోమని నేను చెప్తాడు.
మీరు కాదు కదా. అంటే కరెక్ట్ కరెక్ట్ మీరు చెప్తాండేది ఆలోచన తర్వాత ఆయన
అది
అది తప్పని కాదు.
చెప్తాను.
మూడు విధాలుగా యాది నీకు ఆలోచనకు సరే అంటే మేము దానికి రెడీ.
నీ ఆలోచనలు మూడు, ఈ మూడు దానిలో యాదన్నా తీసుకో.
ఇప్పుడు సైలెన్స్ ఉండే పరిస్థితి కాదు.
కాదు.
అది ఆయన ఆలోచన, మీ పెద్దవాళ్ళ ఆలోచన, మనం చెప్పేదా
ఇప్పుడు నిండా మునిగినాము, అన్ని అందరూ కూడా ఐదేండ్లు అవమానాలు, కష్టాలు, ఇబ్బందులు భరించినారు.
అదే మా కాంతుకు నూరు ఓట్లు వేస్తాను నేను.
ఇంకా ఏంది, ఇంకా ఇంకేం జరుగుతుంది?
ఓటు కాదు, ఓటు ఓటు కూడా వేస్తాను.
అది అది సొంత ఆలోచన.
ఇంతకంటే ఏం జరగదు ఆడ.
నువ్వు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏదానికి ఏం చెప్తే అది చేసేదనుకున్నాం. అది ఏడన్నా కానీ
ఇంకో చిన్న విషయం ఏమంటే మనకు ఈడ స్థానికత్వం ఉంది, మిగతా వాళ్ళకు స్థానికత్వం లేదు.
నాకేమన్నా అంటే గతంలో గతంలో ఇదే ఇదే విధంగా పార్టీలో పెద్దలందరూ కూడా మాట్లాడిన తర్వాత మేము వచ్చి నీతి నిజాయితీగా రెండు వేల పంతొమ్మిదిలో శాసనసభ్యునిగా ఉండి ఆ రోజు టికెట్ ఇవ్వకపోతే కూడా పార్టీ నిర్ణయాన్ని కట్టుబడి ఆ రోజు మళ్ళీ మేము వచ్చి పార్టీ కోసం పనిచేస్తాం.
పెద్దల నిర్ణయం.
కానీ పార్టీ కోసం పనిచేస్తే నేనేదో ఊరికే నాకు ఆ ప్రచారానికి పోయి మనం చేశాం తప్ప గ్రామాల్లో పంచాయతీలో మీకెవరికి గౌరవం ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
అది నాకు పెద్ద బాధ ఈరోజు కూడా.
Hundred percent hundred percent.
ఎందుకంటే గతంలో ఏ విధంగా ఆ విధంగా మీరు బాధపడ్డారో ఈసారి ఆ బాధ అనేది ఉండకూడదు. ఎందుకంటే నా కోసమే కాదు, నాకు దేవుడు ఎక్కడో అవుతాను, నేను ఎక్కడో పై లెవెల్ చేస్తా అట్లా కాదు. నాకు నమ్ముకొని ఉండే మీకు కూడా సమానంగా నాతో పాటు మీకు గౌరవం మీ పంచాయతీల్లో కానీ మీ గ్రామాల్లో కానీ వాళ్ళు గౌరవం ఇవ్వకోకుండా మీ పరిగణన కూడా తీసుకోకుండా పనిచేశారు పంతొమ్మిది ఎన్నికల్లో.
లేదు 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 లేదు. అవును అవును అవును
ఇప్పుడు అదే జరుగుతుంది.
నా అంత
కానీ ఇప్పుడు ఆ అలాగా జరగకూడదు అంటే మనం ఏ నిర్ణయం తీసుకోవాలని దానికోసం మీకోసం మాట్లాడుతున్నాను.
అవును.
అంత చేసినా కూడా లాస్ట్కు చాంద్ బాషానే ఓడించింది మమ్మల్ని.
ఓటు ఓడించినారనే మాట వస్తా వచ్చింది. ఇప్పుడు
వెనక ఉండి వచ్చి ఇట్లా ఇట్లా
ఆ,
వేసినా కూడా వాళ్ళు నమ్మరు.
అన్నాడు,
ఆ,
ఇప్పుడు వేసినా కూడా ఇది కాదు కదా, మనం ఎంత చేసినా కూడా అది ఉండదు.
వాళ్ళమ్మ పూకి ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని చెప్పరని చెప్పిన. ఇప్పుడు వాళ్ళు గెలిచినా మాదే క్రెడిట్, మీదేం లేదు అంటారు. ఓడిపోయినా అవి మీరే ఓడించింది అంటారు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది, ఇదే జరిగేది.
ఎట్టయినా అంటారు, ఎట్టయినా అంటారు.
గెలిచినా వాళ్ళు ఏమన్నా పొరపాటు గెలిచిననుకో ఒకటోజు మీరేం తప్ప చేసిండేది అంతా మా ఇదేనో అంటారు.
సార్ ఇదే జరిగింది.
ఓడిపోతే మాత్రము అంతా మన హండ్రెడ్ పర్సెంట్ నింద మన మీద వేస్తారు.
ఓటు వేసినా కూడా వాళ్ళే ఓడించినారనే మాటే వచ్చింది తప్ప వాళ్ళు నోటుకు వాళ్ళు ఓటు వేసినారనే మాట ఎవరు చెప్పరు.
మనము నూటికి ఎనభై పర్సెంట్ కష్టపడి పని చేసినా కూడా వాళ్ళకి వాళ్ళు గెలిచిన మనం లెక్కలో పెట్టారు. ఎక్కడున్నారని కూడా మాట్లాడుకోవడం వాళ్ళు
రెండు వేల పంతొమ్మిది కన్నా రెండు వేల ఇరవై నాలుగు ఘోరంగా ఉండాలి,
అట్ట కాదు, అట్ట కాదు, అట్ట కాదు.
నాకు ఉండింది పోతుంది.
ఇంకా ఘోరంగా ఉండాలి, ఘోరంగా ఉండాలి మన పరిస్థితి.
ఇంకా మనం సపోర్ట్ చేసే కొద్దీ
రెండు వేల గౌరవం ఆడ ఈలప్ప.
ఇంకా ఎక్కువ ఘోరం ఉంటుందప్పా, ఉండేదైతే వాస్తవం.
అంతకన్నా ఘోరంగా ఉంటుంది.
మనం ఎంత ఓట్లు అయినా కూడా వేయలేదనే మాట చెప్తారు కానీ ఏది చెప్పరు.
అదే అదే చెప్తా, అందుకోసం అదే చెప్తున్నా.
ఎంత ఘోరంగా ఉంటుంది.
ఎందుకంటే గతంలో గతంలో ఈ బాధ చూసాము, గతంలో ఈ బాధ చూసాము.
ఊర్లలో ఉండాలంటే కూడా భయపడతారు చూడండి, చెప్తా ఉండ అట్లుంటుంది సిచ్యువేషన్.
మేము నీతి నిజాయితీగా ఆ రోజు అధిష్టాన నిర్ణయాన్ని మనం కట్టుబడి పనిచేస్తే కూడా, నాతో పాటు మీరు కూడా
చేసినా కూడా
నేనేం చేసా, ఇంత పొడుగు రాసిచ్చే ఏం చేయలేదని చెప్పి చెప్పా.
నిజాయితీగా పనిచేస్తే కూడా కనీసము మీ మీ గ్రామాల్లో మీ పంచాయతీలో మీకు పరిగణలో కూడా తీసుకోకుండా ఊరికే నామమాత్రపు పనులు చేపించుకొని మళ్ళీ ఓడించినారని చెప్పి ఒక నెపం
ఏం చేసేది అప్పుడు? నీ అమ్మ పూకు వానికేం చేసేది నా యాత.
ప్రచారం అయింది.
కూడా మా మీద వేసి ఈరోజు చేశారు.
ప్రచారమే కాదు, రిపోర్ట్ కూడా.
మనం నమ్మలేదు కూడా సార్.
ఇంత పొడుగు రాసిచ్చాడు విజయవాడకు, ఏం నా మటుకు ఏం చేయలే వాళ్ళకు.
ఎంత ఎంత పొడవు ఎంత పొడవు ఎవరు రాసించింది, ఏం ఎవరు చేసుకునేది ఏం లేదు.
చేసేది ఊరికే అనవసరం.
ఆడ ఏం ఏం ఎవరి మీద దయా దాక్షిణ్యం మీద బతకలే, లేదా అవినీతి చేసి అవినీతిలో సంపాదించి మేమేదో అది లేకపోతే మేము బతకలేమన్నట్టు మేము ఆడ బతకలే. నీతి నిజాయితీగా మీరు పనిచేస్తున్నారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గ్రామాల్లో పని చేస్తే కూడా నీతి నిజాయితీగా మీరు పనిచేస్తారు. కాబట్టి ఈరోజు మా పార్టీలకు అతీతంగా మీతో పాటు నాకు కూడా గౌరవిస్తున్నారంటే మీరు చేసిన నీతి నిజాయితీగా చేసిన పనులే ఈరోజు నాకు కూడా ఈరోజు దేవుడు కాపాడుతున్నాడు. కాబట్టి మీకు ఎవరైతే నమ్ముకొని నాకు పని చేశారో మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా నేను గౌరవిస్తాను. నాకు ఐదేళ్ల పాటు మీరు నాకు కన్నుకు రెప్పలా మీరు కాపాడుకుంటూ వచ్చినారు. కాదని అన్నాడు, కొడుకు మాదిరి ఏదైనా ఉంటే అది అట్లాగా చంద ఇట్లా చేయమంటాడు. సోమలానే ఉన్నాడు ఆయన కూడా, నేను ఆయన కొడుకు మాదిరిగా. ఆయన ఏదైనా ఉంటే ఇట్లా కాదు చంద్ భాష ఇట్లా చేస్తామని అంటే మీ అందరి అభిప్రాయాలకు అనుగుణంగా ఐదేళ్ల పాటు మీకు ఎన్ని ఇబ్బందులు కష్టాలైనా కూడా మీ ఇబ్బందులు కష్టాలు దిగమింగి నాతో పాటు పనిచేస్తున్నారు. కాబట్టి నేను కూడా మీకు అండగా ఉంటాను ఎప్పుడు కూడా, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కానీ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే విధంగా అవమానపడి పని చేస్తే కూడా చేయలేదని, అదేవిధంగా మా వాళ్ళకి ఎక్కడ కూడా మన పంచాయతీ మన గ్రూపులో ఉండే మనం ఎవరైతే మనం ఉన్నామో పార్టీ కోసం పని చేస్తామో పని చేస్తే కూడా కనీసం మాకు పరిగణన కూడా తీసుకోలేదు ఆ గ్రామాల్లో ఏదైనా మంచి చెడ్డ పని చేయాలంటే కూడా.
పని చేసినా అది
కాబట్టి అలాంటి అవమానము ఇప్పుడు జరగకూడదు అంటే ఏం నిర్ణయం తీసుకోవాలో నాలుగైదు రోజుల పాటు మన ఆలోచన చేసి మీ అందరి నిర్ణయానికి కట్టుబడి మీరు ఏ నిర్ణయం తీసుకోమంటే ఎలా పోదామంటే డబ్బు ప్రధాన అంశం కాదు, దేవుడు నాకు దండికి ఇచ్చాడు.
అదే ఏదో నిర్ణయం తీసుకోవాలి అది.
డబ్బు కోసం నేను ఏ రోజు పోరాటం చేయలే. డబ్బు కోసం నేను ఎప్పుడు పని చేసింటే పార్టీ నేను ఎమ్మెల్యేగా ఉండేవాని కాదు. ఎమ్మెల్యేగా నిలబడిన తర్వాత చాలా మంది ఆస్తులు కూడగొట్టుకొని ఉంటారు. కానీ నేను ఎమ్మెల్యేగా పని పని గెలిచిన తర్వాత ఆస్తులు అమ్మి నేను చేసిన డబ్బుకు అప్పులు అప్పులు లెక్క కట్టినాను నేను. కాబట్టి దేవుడు నాకు ఇచ్చాడు. ఈ రోజు కూడా నాకు మా పెద్దలు పెట్టిన ఆస్తులు ఉన్నాయి. ఏమేమైనా ఏదో అక్రమంగా అన్యాయంగా ఎవరో నోరు కొట్టి సంపాదించే అవసరం నాకు అంతకంటే కూడా లేదు. మీరందరూ కూడా నాకు అండగా ఉండాలి.
ఎందుకంటే ఆనిముత్యాలాంటి మనసు, మచ్చలేని మహారాజు చాంద్ బాషా పేరు చెప్తేనే పానం జలరిస్తుంది. ఎవరికి ఏమి మేలు చేయకపోయినా కీలు చేసే వ్యక్తి కాదు ఈయన. ఈయన నాకు ఈయన ఇప్పటి నుండి కాదు పరిచయము. తొంభై ఎనిమిదిలో మొట్టమొదటిసారి పరిచయం కావడము మా పరిశెట్టి రామకృష్ణ, గెరిపల్లి రామకృష్ణ, ఉండవారిపల్లి రామకృష్ణ అని, ఉండవారిపల్లి రామకృష్ణ అని వీళ్ళ అంగడికాడికి పిలుచుకొచ్చి మన కార్యకర్తలు మనకు బాగా అందుబాటులో ఉంటా అంటే టౌన్లోకి వచ్చి కూర్చోండి జాగలేదు కాబట్టి అప్పుడు అన్న పేరు బజార్ అంగడి పెట్టింటే అప్పటి నుండి పరిచయం అన్న చాంద్ బాషా.
గుండూరుపల్లి రామకృష్ణ.
అంత ముందునే మన సూర్యనారాయణ కాడికి కట్టి వెళ్ళిపోయాము మేము. అన్న అంత పరిచయం అప్పటి నుండి పరిచయం. మళ్ళీ అన్న పరిచయం అయినప్పటి నుండి కూడా అన్నకాడి కౌన్సిలర్గా పోటీ చేసినప్పుడు కూడా మేము అన్న దగ్గర వెనకమ్మని తిరిగి ఈయనే ఉండి అన్న కష్ట నష్టాలు చూసుకుంటూ మేము కూడా ఆయనలో పాల్పంచుకున్నాము. మన ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఓ రోజు వచ్చి కలిసినాం అన్న, ఎమ్మెల్యే అయిన చేతులు పోయి కలుసుకున్నాము. ఏ రాముడు నువ్వు నువ్వు మా దండ పెట్టుకుంటూ మా నువ్వు అభిలాష బా బా అని చెప్పి నీకు చేతి కలిపినాడు. కానీ మేము సంతోషపడినాం. చాంద్ బాషా ఎమ్మెల్యే అయినా సంతోషం, ఏ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే అయినాడు, ఇదే పార్టీలో ఉండింటే, తెలుగుదేశంలో ఉండింటే నువ్వు వాటిని కూడా కాలేవు. ఏమంటే నువ్వు పక్కన పోయి ఎమ్మెల్యే అయిపోయినావు, చాలా సంతోషం అయిపోయింది, చాలా నేను సంతోషపడినా. కానీ ఈ ఆనిముత్యాలాంటి మనసున్న వ్యక్తి నువ్వు బాధపడకూడదు. నువ్వు వీళ్ళు తీర్పిచ్చాడు, పైవాడు తీర్పిలేక మనకందరికీ పైవాడు ఒకడు ఉన్నాడు, భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన తీర్పిస్తాడు, మంచి చెడ్డ అని ఆయన తీర్పిస్తాడు. కాబట్టి మనము భగవంతుని కూడా మనము అనుసరించుకొని పోవాలా. భగవంతుడు అనేవాడు మన పాటు ఉన్నాడు. న్యాయం న్యాయమే జరుగుతుంది, ఎప్పటికీ అన్యాయం కాదు. నీళ్ళలో రాయేసి ఉంటుంది, న్యాయం ఉండదు ఎప్పటికీ. కాబట్టి నీ వైపు ఎప్పటికైనా న్యాయం ఉంటుంది, నువ్వు న్యాయంగానే ఉన్నావు కాబట్టి నీకు న్యాయము ఎప్పటికైనా న్యాయం జరుగుతుంది. కాబట్టి నువ్వు బాధపడి నువ్వు బాధపడి ఇతరులు బాధ పెట్టకన్నా నువ్వు సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉంటాము. వెళ్ళవెళ్ళ నువ్వు ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు రమ్మన్నా వచ్చాను రెడీ, నీ ఎట్లా నడచమంటే ఎట్లా నడిచే రెడీ. ఇప్పుడు కూడా నీకు టికెట్ రాలేదని తెలుస్తానంటే మా మండలంలో ఎప్పుడు మాట్లాడిన వ్యక్తులు, ఎప్పుడు నన్ను ఏం రమ్మని పలకరించిన వ్యక్తులు ఫోన్లు చేసి ఏం బా మీ బాస్కు టికెట్ రాలేదు, మీ బాస్ టికెట్ రాలేదు, ఇంకేం మీ పరిస్థితి, మా బాసు టికెట్ రాని మా బాస్ చెప్పాలా, మీరు చెప్తే కాదు, మా బాస్ చెప్పి నా టికెట్ రాదు మా బాస్ చెప్పాలా, మా బాస్ నిర్ణయించుకోవాలా ఏం చేయాలా ఎక్కడ చేయాలని. నా నిర్ణయం కాదు, మా బాస్ చెప్తే అట్లా నడుచుకునేవాడిని నేను. నేను ఎవరు చెప్తే వాళ్ళు చెప్తే వచ్చేవాడిని కాదు అని చెప్పి చెప్పినా నువ్వేం బాధ బాధపడాల్సిన పని లేదు. చాంద్ బాషా నిర్ణయమే మా నిర్ణయము. అప్పట్లో రెండు వేల నాలుగులో కూడా డిఎస్పి రెడ్డి గారు ఉండే, రాముడు నీకు లక్ష ఇప్పిస్తాను, రామాయణ చెయ్యి టికెట్ నువ్వు అని చెప్పాను. నువ్వు రామాయణం లక్ష కాదు పది లక్షలు ఇప్పించిన చేసామని కాదు నేను. బీజేపీ పైన హైకమాండ్ బీజేపీ ఇచ్చి బీజేపీ చేస్తాను నేను. నేనైతే ఇండిపెండెంట్గా అవన్నీ చేసేవాడిని కాదు. నేను నేను చేసే తెలుగుదేశం బీజేపీ చేస్తాను. ఆ రోజు పాఠశాల కూడా మీ మండలంలో ఎవరు రాలేదు రాముడు, ఒకరిని వచ్చామని నాకు స్వయ సప్లైగా నా బండి ఇచ్చి నాకు ఆయన ఇచ్చి నేను ప్రచారం చేయడం. మళ్ళీ రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన టీడీపీ తొమ్మిదిలో టికెట్ తెచ్చుకునేప్పుడు ఆయన వైపు తిరిగాను కానీ ఇండిపెండెంట్గా తిరిగే వ్యక్తిని కాదు నేను. నీతి నిజాయితీ పనిచేసేవాడిని. మరి చాంద్ భాష అన్న అప్పట్లో రారాముడు వైసీపీలో పోదామంటే కూడా వచ్చిండేవానేమో. ఈయన మనసార్థ నేను అర్థం చేస్తున్నా. ఈయన ఈయన అడుగుతాను పదిహేను పదిహేను తిరిగినా కాబట్టి అనంతపూర్ పోని రాముడు అనంతపూర్ పోతాను వచ్చేది మీరు అని. అప్పట్లో పండు జాపురం లేని ఉండే జాపురం సత్యనారాయణ మహానుభావుడు జాపురం ఉండే అన్న ఫోన్ చేసినాను పోవాలి. అప్పుడు చెల్లు ఉండేవు ల్యాండ్ ఫోన్, మన ఇంటికి ల్యాండ్ ఫోన్ ఉండేది. వీళ్ళ ఇంటికి ల్యాండ్ ఫోన్ ఫోన్ చేసేవాడు అన్న, అంత ఆదరించేవాడు. నీ అడుగుజాడలో నడుస్తాము, నువ్వు ఎట్లా చెప్తే అది తింటాము, నీ నీ మాటకు మేము కట్టుబడి ఉంటాము, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా మేము స్వాగతిస్తాము, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా మొట్టమొదటిసారి మా మండలానికి దేవుడు కాబట్టి మా మండలానికి రండి, మేము స్వాగతిస్తాము. మీరు బాధపడి మమ్మల్ని బాధ పెట్టద్దండి, మీరు సంతోషంగా ఉండాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నువ్వు ఎప్పుడు ఆనిముత్యం ఆనిముత్యంలానే ఉండాలన్నా నువ్వు.
ప్రతి ఒక్కరూ బాధల్లో తపన తాపాత్రంతో ఉన్నాం. మళ్ళీ చాంద్ బాషా నాయకత్వంలో ఆయన ఇంటికి చేరిన తర్వాత అందరి సదుద్దేశాలు తీసుకుందామని పిల్లంపించిన దానివల్ల మనం అందరం వచ్చినాం. మళ్ళీ ఖాదరన్న గారికి వీటికి వచ్చిండే మన కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, రెండు వేల తొంభై తొమ్మిదిలో అనుకుంటా అన్నకి యాక్సిడెంట్ జరిగిండే.
పంతొమ్మిది వందల తొంభై
తొంభై తొమ్మిదిలో యాక్సిడెంట్ జరిగింది. బెంగళూరుకు ఏదో సరుకులు తీసుకొస్తా ఉండి, బిల్డింగ్ ఇల్లు కడతా ఉండి, ఇంటి సరుకులకు బెంగళూరుకు వచ్చి సామాన్లు తీసుకురాని పోయినాడు. పార్టీలు వేరైనా విశ్వాసం చాలా మాకు ఈ కుటుంబానికి ముందుకు మాకు ఈ రహిమానకు మాకు పార్టీలు వేరైనా మాకు విశ్వాసం ఆడ ఎప్పుడు ఆడికి వచ్చేది, కూర్చుండేది, మాట్లాడేది ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఈ కుటుంబానికి మా కుటుంబాలకు చాలా ఏళ్ళ నుండి పరిచయం ఉంది, బంధు సౌర కుటుంబం అంటే. అయితే ఇట్లా జరిగిందప్పా అని చెప్తే వచ్చినా మొన్న పండుకొని ఉండే ఆ ఇంట్లో చూసి మాట్లాడించుకున్నాం. అప్పటికి నాకు పెద్ద పరిచయం లేదు, అయిపోయి పెద్ద అయిపోయి పరిచయం, వీళ్ళ ఆయన పరిచయం. ఆ బేసిక్ కింద రెండు వేల ఒకటిలో జిల్లా పరిషత్ చైర్మన్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆయన జిల్లాకే పరిమితం అయిపోయి జొన్నా సూర్యనారాయణ కదిరి మండలం చూడనప్పుడు కదిరికి ఎవరు ఇన్ఛార్జ్ చేయాలన్నప్పుడు కేసీ నారాయణకు కదిరికి ఇన్ఛార్జిగా వేసారు గుంటకల్లా. అప్పటికి రన్న వీళ్ళు రెడీ అయినారు. మర్చిపోయినాడు, మర్చిపోలే, ఆయన మర్చిపోయేటోడు కాదు. రెండు వెహికల్ తీసుకున్నారు. బీకే పాసార్ ఇంటికాటికి పోయినారు. అదేం మాట్లాడినారో అంతకుముందు మాట్లాడినారో ఎందుకు మాట్లాడినా నాకు తెలియదు. బీకే ఫోన్ చేసి, ఏం బా పెద్ద మనిషి రేపు పద్ద పన్నెండు గంటలకు అట్లా ఇంటికాడికి వస్తావా అని. వస్తానులే పోయినాం. నేను పోయేసరికి వీళ్ళందరూ బీకే ఇంట్లోకి వెళ్ళిపోయినారు. కదిరిలో ఎవరైతే బాగుంటుంది నువ్వు చెప్పు మైనార్టీల్లో అంటే, షాకీర్ చాలా చెడ్డ పేరు ఉంది, షాకీర్ అయితే కుదరదు, కానీ వ్యాపార రీతిగా కదిరి తాలూకాలో మండి భాష అంటే అది మంచి పేరుంది రైతుల దగ్గర, కాబట్టి మండి భాష అయితే బాగుంటుంది సార్ అని చెప్పి చెప్పారు. ఇంకో ఎవరో లారీలతో వేసుకొస్తారండి అని, లారీలతో వేసుకొచ్చినా విమానాలతో వేసుకొచ్చినా అవన్నీ జరిగేటివి కాదు, కదిరి మైనార్టీ కాబట్టి మండి భాష అన్న వాళ్ళు రాజకీయాల్లో వస్తారో రారో నాకైతే తెలదు, కానీ మంచి పేరైతే ఉంది ఆ కుటుంబానికి అని చెప్పి చెప్పిన. ఆ పొద్దు నుండి మళ్ళా ఏ పంగళ్ళలో ఉండడము, మళ్ళా పరిచయం కావడము, అటువంటి మేము ఒక కుటుంబ సభ్యులుగా ఉన్నాం. కానీ తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా రాని వాళ్ళు రావడము, కదిరి నియోజకవర్గం గబ్బు పట్టడము జరిగిపోయింది. ఆ కుటుంబానికి మచ్చలేని కుటుంబం కాబట్టి మనం ఆయన చింత చేరినాం. మేము ఆయన పోటీ చేసినప్పుడు మేము సాయం చేయలే. సాయం చేయనప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్న పరిచయంగా వచ్చినాం, కానీ ఈ పని చేయమని మేము అడగలేకపోయినాం. ఏమిటి చేయలేకపోయినాం, ఆయన సాయం చేయలే. సాయం చేయనప్పుడు మనం అడిగేది మంచిది కాదని చెప్పి విశ్వాసంగా మామూలుగా ఎట్లున్నామో అట్లే వచ్చిపోతా ఉన్నాం. కానీ ఒక పని చేయన్నా మాకని చెప్పి నేనైతే అడగలే, అడిగించుకోను కూడా లే. అయితే విశ్వాసం ఆయనకు ఉండబడిన విశ్వాసానికి దూరం చేసుకోలేక అట్లే కంటిన్యూ అయినాం. సరే మళ్ళీ అయినా వస్తుందేమో పార్టీలో వచ్చినా పొద్దు ఈయన పార్టీలో చేరే రోజు సబ్జెక్ట్ మాకు ఇంకా బాగా ఆడికి మాకు కొంచెం ఇది కావడానికి ఈయన పార్టీలో చేరే రోజు school last day school last day అయితే నాలుడు పోయి పిల్లోని పిలిచిరావాలి. పిల్లోని పిలిచిరావాలంటే వాడు స్కూల్ లాస్ట్ డే గుడి బయలు ఉండాలి. వాడు పిల్లోని పిలిచిరాపో అంటే మామ ఇక్కడ వాలేదు అట్లా అంటే నేను అరిచి నా పెద్ద కొడుకుని పంపించిన. అయితే వీళ్ళు పార్టీ వీటికి వచ్చి కలిపి చెప్పినా నీకైతే ముందుకు రానిడు, మాకు ముందుకు రానిడు.
బెస్
మాట్లాడిరా.
కరెక్ట్ ఈ మాట.
లోకేష్ బాబు వీటికే వచ్చి చెప్పినా, మీకు ఇద్దరికి చేతులు కలిపి చెప్పినా, కష్టపడి నీ మాట కోసం మేము చేసినా మాకు ఆడ జీరో తప్ప ఇంకోటి లేదు.
ఆయన గుడ్లే పెట్టేటంటే చేతులు కలిపితే ఎందుకు పోతాం ఆయన దగ్గరికి?
కరెక్టే కరెక్టే కరెక్ట్.
గుడ్లు పెట్టలేము, గుడ్లేసి ఇంకా సిగ్గుతానం ఉంటుందేమనుకో లోకేష్ వచ్చేసిన.
సోమనాయక్ అన్నకు నీకంటే వయసు అయిపోయింది బా, నీకంటే వయసు అయిపోయింది, పిల్లోళ్ళు ఉన్నారు, నీవు నువ్వు నీకు రానిచ్చినా రానికపోయినా సరిపోతుంది, పిల్లోళ్ళు ఏం కావాలా?
కాదా గుడ్లు పెట్టిను గూట్లోకి రానిను అన్ని చెప్తే ఇంకా చేతులు కడతావా?
అంటే ఆయన చెప్తే మనం చేయాలంటావు ఇంకా.
లోకేష్ వచ్చి చంద్రబాబు వస్తే కూడా
అదే వాళ్ళు చెప్తాను సిద్ధాంతము.
కాదు చంద్ర, నువ్వు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడినావు, నువ్వు ఎన్ని అవమానాలు పడినప్పుడు నువ్వు పని చేస్తే కూడా చేసినారని చెప్పి చెప్పినారా?
లేదన్నా, ఏం చే నువ్వు ఏమైనా చేయలేనా?
అదే కదా
మేము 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 నీ వెంట వచ్చేదానికి రెడీగా ఉన్నాం,
మీరే కదా.
అది.
మిగతా పంచాయతీలు అయితే మారుమూలు ఉండేది, నీది ఇరవై నాలుగు గంటలు పబ్లిక్ లో
ఎవరితోనో పనిలే. ఏమే ఒక లక్ష మంది లక్ష మాటలు మాట్లాడుకొని పొద్దున్నే జుబేదమ్మ టీ హోటల్ దాకా వస్తే ఆ పక్క అంతా కందికుంట వరకు, ఈ పక్క చాన్బాస్ వరకు. నేను వచ్చి నిలబడుకునేంత వరకు నాకు ఫోన్ చేస్తానంటారు మా వర్గం వాళ్ళంతా, ఇంకా రాలేదు టీకే నేను బోరు కాటు నుంచి తిరుక్కొని గేట్ వాళ్ళని తిప్పుకొని వచ్చేటికి.
మూడు రోజుల నుంచి మా అన్న మా అవ్వ ఎవరు పడిందా?
వాళ్ళకు మాకు యుద్ధము ప్రతిరోజు ప్రతిరోజు యుద్ధమే ఉంటుంది, ఈ రోజు కూడా యుద్ధమే, సహజమే అవన్నీ. దానికి మేము భయపడాల్సిన అవసరం లే. నువ్వేం చెప్తే అది మాకేం నువ్వు డబ్బులు ఇవ్వద్దా, మాకు అవసరమే లే, మేము ఉన్నతంగానే
మేము కూడా ఒప్పుకుంటాము.
డబ్బు గురించి ఎప్పుడు నేను అదే చెప్పాను, మీరు నీతి నిజాయితీగా అన్నది అదే మాట అంతే.
ఉన్నాము, మాకు ఇబ్బందులు లేవు. చెప్పేది మాకు అవసరం లే, పోటీ అయితే వస్తాం కాబట్టి నీకు పని చేస్తాం.
ఇప్పుడు
మేము మేమేమి గతి లేకుండా బతకలా. వా ఆతుకు పోతే ఐదు నూరులు ఇస్తాడు, మీ తుక్కు ఇస్తే వెయ్యి ఇస్తాడేమో ఎగ చూసుకునే పరిస్థితులు మాకు లేవు. ఏడు వందలకి ఎవరికి లేవు.
చెప్పు సూర్యనారాయణ మాట్లాడుతా ఉంటే
చెప్పునా.
సభకు నమస్కారం. మాజీ శాసనసభ్యులు అత్తర్ చాంద్ బాషా గారి ఆధ్వర్యంలో గతంలో గవర్నమెంట్ టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు గ్రామ గ్రామాన వాడ వాడన జన చైతన్య యాత్ర అయితే ఇంటింటి తెలుగుదేశం పార్టీలో ఆ రోజు పనిచేసినాడు కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ కదిరిలో బతికింది. లేదంటే ఆనాడే చచ్చిపోయింది ఆ పార్టీ. కాబట్టి అధిష్టానానికి పదే పది సార్లు మేము సొంతంగా పోయి కూడా చెప్పుకున్నాము, అయ్యా మైనార్టీ ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంది, ఆడ కష్టపడి పని చేసే వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పి చాలాసార్లు అడుక్కున్నాము. ఆ భగవంతుడు మాకు దయ చూపలేదు. కాబట్టి ఇప్పుడు కూడా చాంద్ బాషా అన్న గారు ఏ నిర్ణయం తీసుకున్నా, ఇండిపెండెంట్ పోటీ చేసినా, వేరే పార్టీకి పోటీ చేసినా ఆయన అంటే ఉంటాం, ఆయన అంటే ఉంటాము, అవసరమైతే వాళ్ళని ఓడిస్తాము.
అబ్బా చూడన్న.
బాయ్.